హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అనమాట. అక్టోబర్ నెలలో పలు రకాల పథకాలను ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. సూపర్ 6లో అతి ముఖ్యమైన పథకాలని ఆల్రెడీ ప్రారంభించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మరికొన్ని పథకాలని ప్రజల కోసం ప్రారంభించాలని చెప్పి, అది కూడా అక్టోబర్ నెలలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మరి మనకి రీసెంట్గా కనుక చూసుకుంటే అక్టోబర్ నెలలోనే 4వ తారీఖున వాహన్ మిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు ఖాతాలో జమ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మిగిలిన పథకాలు కూడా ముహూర్తం ఖరారు చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి కేబినెట్లో చర్చా సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. చర్చా సమావేశాల్లో దీనిపైన పూర్తిగా క్లారిటీ అయితే రాబోతుంది. మరి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైన పథకాలు మనకి అప్లై అవుతున్నాయి, ఏ విధమైన పథకాలు మనకి ప్రారంభించబోతున్నారు, దీనికి సంబంధించి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి వారికి డబ్బులు వస్తాయి, ఎలాంటి వారికి డబ్బులు రావు, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి ఎవరైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో వారికి మాత్రమే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి పూర్తిగా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుటుంబ ప్రభుత్వం పలు రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రజలకి చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుందండి. రాష్ట్రము ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కానీ ప్రజలకు ఇచ్చిన మాటకి ఎక్కడ వెనక్కి తగ్గేది లేకుండా సూపర్ 6 సూపర్ హిట్ అన్నట్టుగా పథకాలను అయితే ముందుకు తీసుకువెళ్ళిపోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఎంతో లబ్ధి పొందారని చెప్పుకోవచ్చు. మరి మనకి మిగిలిన పథకాలను కూడా ఈ అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి మనకి ఈ మధ్య కాలంలో చూసుకుంటే అక్టోబర్ నెలలో 4వ తేదీన వాహన మిత్ర పథకం ద్వారా పలు డ్రైవర్లందరికీ కూడా యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే చెప్పిన మాట ప్రకారం మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద పథకాలని ఈ యొక్క పెన్షన్ అనేది భారీగా పెంచడం అయితే జరిగిందండి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్ అనేది ఇస్తూ వస్తుంది. ప్రతి నెల 1వ తారీఖుకే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు, దీంతో పాటుగా వాహన్ మిత్ర పథకము, డిఎస్సి, మరి ఫ్రీ గ్యాసు, ఫ్రీ బస్సు, పలు రకాల పథకాలను అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ పథకాల వల్ల ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఎక్కువగా ఈ యొక్క పథకాల్లో మరి ఆడబిడ్డలకు ప్రాధాన్యత అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటే కనుక కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తారు. పిల్లల చదువులకు కానివ్వండి, మరి కుటుంబాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లేది ఆడవాళ్లే కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత ఆడవాళ్ళకి ఇస్తూ కూడా ఈ యొక్క పథకాలను ప్రారంభించడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా 0 వడ్డీలకి రుణాలు ఇవ్వటము, ఇంకా ఏమైనా వ్యాపారాలు కానీ చేసుకోవాలనుకున్న వారికి మరి ఆర్థికంగా సహాయం చేయడము కూడా చేస్తుంది AP లో కూటమి ప్రభుత్వం. బయట నుంచి డబ్బులు తెచ్చుకునే పని లేకుండా బ్యాంకుల నుంచి ఈ రుణాలను ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా మహిళలంతా కూడా చిన్న మొత్తంలో ఏమైనా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలన్న చిన్న చిన్న వ్యాపారాలు మీరు ఇంటి వద్దనే ఉండి ఖాళీ సమయంలో చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. దీంతో పాటుగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరైతే చదువుకున్న మహిళలు ఉన్నారో, మరి ఇంటి వద్దనే ఉంటూ చదువుకున్న మహిళలు చాలామంది ఉంటారండి. వాళ్ళ చదువుకి సార్థకత రావాలి అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని కూడా తీసుకొచ్చిందన్నమాట. వాళ్ళకి ఏ విధమైన ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించినటువంటి జాబ్ ఇచ్చే విధంగా ఇంటి దగ్గరే ఉండి ఎక్కడికో వెళ్ళి వేరే ఊర్లకు వెళ్ళి కష్టపడే అవసరం లేకుండా మీ ఇంటి వద్దనే మీరు ఖాళీ సమయంలో చేసుకునే విధంగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది చాలా ఆనందించవలసిన విషయం. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం కూడా భారీగా పెంచడం అయితే జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వంలో 13,500 మాత్రమే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని 20,000 రూపాయలకి పెంచింది AP లో కూటమి ప్రభుత్వం. ఎందుకంటే దేశానికి వెన్నెముక రైతు. రైతు ఆనందంగా, రైతు ఆర్థికంగా బాగుంటేనే దేశం అనేది ముందుకు వెళ్తుంది, రాష్ట్రం అనేది ముందుకు వెళ్తుంది అన్న ఉద్దేశంతో రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదని అన్నదాత సుఖీభవ, అదేవిధంగా PM Kisan పథకాలే కాకుండా పలు రకాల పథకాలను రైతన్నుల కోసం తీసుకురావడం కూడా జరిగిందనమాట. దీంట్లో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,000తో కలిపి మొత్తంగా 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఏ విధంగా అయితే చెప్పారో అదేవిధంగా మొదటి విడత అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు రెండో విడతని అక్టోబర్ నెలలో రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అంటే మనకి అక్టోబర్ 18వ తారీఖున రైతన్నలందరికీ కూడా ఖాతాల్లోకి 7,000 రూపాయలు జమ కాబోతున్నాయి. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం విషయానికి వస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా గత ప్రభుత్వం ఇంట్లో ఒకరికి మాత్రమే ఇచ్చేది. అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నా, ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నా ఒక పిల్లవాడికి మాత్రమే గత ప్రభుత్వం అయితే ఇచ్చేది. ఇప్పుడు ఆ విధానాన్ని మార్చి కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో 2,000 రూపాయల చొప్పున స్కూల్ మెయింటెనెన్స్ కోసం పక్కకు తీసేస్తే 13,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 26,000 రూపాయలు. ఈ విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది కూడా చాలా చాలా మంచి విషయం. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డుల విధానాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ఊసే ఎక్కడా లేదు. కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే పెద్ద ప్రాసెస్ ఉండేదండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ని, ఆ విధానాన్ని అంతా తీసేసి ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డు అర్హత ఉండి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకుంటే వెరిఫికేషన్స్ అన్నీ పూర్తి చేసి 20 రోజుల్లోనే రేషన్ కార్డు వచ్చే విధంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. అంటే ఈ రేషన్ కార్డుల విధానం అనేది నిరంతర ప్రక్రియగా కొనసాగుతూనే ఉంటుంది. దీనికి టైం లిమిట్ కానీ, దీనికి ప్రత్యేకంగా మళ్ళీ వెబ్సైట్లు ఓపెన్ చేయడాలు కానీ, దీంట్లో తప్పులు సవరించుకోవాలంటే దానికి సపరేట్గా మళ్ళీ వెబ్సైట్ ఓపెన్ అయ్యే వరకు మా ప్రజలు ఎదురు చూసే విధంగా కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకునే విధంగా ఈ యొక్క కొత్త విధానాన్ని తీసుకొచ్చారండి. దీని ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్తగా రేషన్ కార్డులు పొందారనమాట. ఎందుకంటే రేషన్ కార్డు అంత ఇంపార్టెంట్. సంక్షేమ పథకం ఏదైనా మనకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పెను మార్పు వల్ల చాలామంది కొత్తగా రేషన్ కార్డులు కూడా పొందారండి. ఇది కూడా చాలా చాలా మంచి విషయం. దీంతో పాటుగా ఫ్రీ గ్యాస్ పథకాన్ని కూడా తీసుకొచ్చింది. సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే 4 నెలలకు ఒక సిలిండర్ని తీసుకొచ్చిందండి. మరి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇది చాలా ఊరట అనమాట. 3 సిలిండర్లు ఖచ్చితంగా పేదవాళ్ళకి సరిపోతాయి సంవత్సరానికి సంబంధించి. ఈ విధంగా ఫ్రీ గ్యాస్ విధానాన్ని 4 నెలలకు ఒకసారి ఫ్రీ గ్యాస్ విధానాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగింది. దీంతోపాటు ఫ్రీ బస్ పథకాన్ని కూడా తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా <clears throat> ఈ యొక్క ఫ్రీ బస్ విధానం కూడా అమలు చేయడం అయితే జరిగిందండి. దీనివల్ల కూడా చాలామంది మహిళలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక అక్టోబర్ నెలలో మొదలయ్యే మిగిలిన పథకాలు ఏంటి అని మనం చూసుకుంటే కనుక అన్నదాతలకు అంటే రైతన్నలందరికీ కూడా రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తారండి. దీంతో పాటుగా ఆడబిడ్డలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క 18,000 రూపాయలు జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ పథకాన్ని రిలీజ్ చేయాలన్న ఆలోచనలో ఉంది AP లో కూటమి ప్రభుత్వం. దీంతోపాటు కొత్త రేషన్ కార్డులు మరి అదేవిధంగా ఎవరికైతే 60 సంవత్సరాల నుండి అర్హత సాధించి కొత్తగా మరి మనకి ఈ యొక్క పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి పూర్తి అప్డేట్ అనేది ఈ నెలలోనే రాబోతుందన్నమాట. ఈ అక్టోబర్ 18వ తారీఖున కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న దానిపైన పూర్తి క్లారిటీ అయితే రాబోతోందండి. అదేవిధంగా తల్లికి వందనం పథకంలో కొంతమందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల మీ అడ్రస్ ప్రూఫ్స్, అదేవిధంగా వెరిఫికేషన్స్, కేవైసీలు అవి కంప్లీట్ చేయని వాళ్ళకి చాలామందికి తల్లికి వందనం డబ్బులు అనేవి రాలేదన్నమాట. ఇంకా ఎవరైతే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అన్ని అర్హతలు ఉండి రాలేదో వారందరికీ కూడా చివరి అవకాశంగా ఈ యొక్క అక్టోబర్ నెలలోనే మిగిలిన వారందరికీ తల్లికి వందనం డబ్బులు 13,000 రూపాయలు కూడా ఖాతాలో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అంటే మొన్నటి వరకు కూడా తల్లి ఎవరైతే తల్లి ఉందో తల్లికి అకౌంట్లో వేయడం అయితే జరిగింది. మరి తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు కదండి, గార్డియన్ సమక్షంలో పెరిగే పిల్లలు ఉంటారు. అలాంటి వారికి డబ్బులు అయితే రాలేదనమాట. అలాంటి వారందరి కోసం కూడా మరొకసారి దరఖాస్తులను అయితే తీసుకుంటుంది AP లో కూటమి ప్రభుత్వం.
ఇలాంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా ఫీజు రియంబర్స్మెంట్స్ విధానాన్ని కూడా అది కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పలు రకాల పథకాలను ప్రారంభిస్తూ AP లో కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్ళిపోతుంది అని కూడా చెప్పవచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఉన్నారో వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా విద్యకి కానీ వైద్యానికి కానీ మరి ఎక్కడ ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో పలు రకాల పథకాలను కూడా తీసుకురావడం అనేది జరిగింది. మరి ఇంకా వైద్యం విషయానికి వస్తే కనుక ప్రతి పేదవారికి కూడా 25 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందించే పథకాన్ని కూడా తీసుకొచ్చిందనమాట. మరి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వైద్యం అందక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అలాంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య ఖర్చుల నిమిత్తం 25 లక్షల రూపాయల వరకు మనకి ఇన్సూరెన్స్ విధానంలో ఈ యొక్క పద్ధతిని కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి పథకాన్ని కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికన్నా ముందుగా మీరు చేయవలసిన, మీకు అన్ని రకాల అర్హతలు ఉంటే మీరు చేయవలసింది ఏంటి అంటే మీ యొక్క డాక్యుమెంట్స్ కానివ్వండి, మీ యొక్క దరఖాస్తులు కానివ్వండి, అన్నీ మీరు క్లియర్గా పెట్టుకోవాలి. అంటే ఎవరైతే రేషన్ కార్డులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా వారి కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈ కేవైసీని మేము ఎక్కడికి వెళ్ళి కంప్లీట్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు అనుకుంటే కనుక మీరు మీ రేషన్ దుకాణాల వద్ద కేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అక్కడ ఉన్న వేలిముద్రల ఆ మిషన్స్ ఉంటాయి కదా, వాటి ఆధారంగానే వేలిముద్రలు తీసుకుని కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటుగా ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా కేవైసీ అనేది ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు. ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్కి అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఏ అకౌంట్ ఉంటే ఆ అకౌంటు ఖచ్చితంగా దాని వాడుకలో ఉన్నదై ఉండాలన్నమాట, వాడుతూ ఉండాలన్నమాట. దానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, దీంతో పాటుగా NPCI linking అని ఉంటుందన్నమాట. అది కూడా కంప్లీట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. చాలామందికి పథకాల వల్ల అన్ని రకాల అర్హతలు ఉండి కూడా డబ్బులు చాలామందికి కొంతమందికి రాలేదన్నమాట. ఎందుకు రాలేదు? NPCI linking అనేది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అంటే ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయంగానే మధ్యవర్తులు ఎవరూ లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ ఖాతాలో జమ అవ్వాలి అంటే కనుక ఈ NPCI linking విధానాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. చాలామందికి దీని గురించి తెలియట్లేదండి. మరి చాలా వీడియోల్లో కూడా నేను చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ లింకింగ్ చేసుకోకపోవడం వల్ల చాలామందికి కూడా డబ్బులు స్ట్రక్ అయిపోయాయి. అంటే తిరిగి గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కానీ మళ్ళీ మీకు NPCI linking అనేది లేకపోతే ఆ డబ్బులు తిరిగి మళ్ళీ ప్రభుత్వానికే వెళ్ళిపోతాయి. కాబట్టి అలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా NPCI linking అనేది చేసుకోవాలి.
మేము గతంలో చేసుకున్నాం కదా అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ మీరు గతంలో చేసుకుని ఉన్నా అది యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్ అయిపోయిందా అని చెప్పేసి ఒకసారి బ్యాంకుకి వెళ్ళి చూసుకుంటే బ్యాంక్ వారు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఇన్యాక్టివ్ అయితే కనుక వెంటనే యాక్టివ్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధారు, మీ యొక్క ఫోన్ నెంబరు కూడా లింకింగ్ చేసుకొని ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, సంక్షేమ పథకాలు పొందుతూ ఉన్నారో, సంక్షేమ పథకాలు పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్స్ అనేవి చేసుకుని సిద్ధంగా ఉండాలండి. మరి అక్టోబర్ నెలలో ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖున అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. అయితే ఇప్పుడు అన్నదాత మొదటి విడత తీసుకున్న రైతులకి రెండో విడత యథావిధిగా పడిపోతుంది. ఈ లోపుగా మరి కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్బుక్ పొందినవారు, కొత్తగా తమ పేరు మీదకి భూమి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ పట్టాదారు passbook, ration card, Aadhaar card, 2 passport size photos ఇవన్నీ తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పిఎం కిసాన్కి కానీ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 18 సంవత్సరములు దాటి ఉండాలండి. దీంతో పాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు మీ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా గమనించండి. కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద భూమి ఉన్నా ఒకరికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి మీ అకౌంట్కి, మీ ఖాతాలకి రావడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మరి మిగిలిన పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ యొక్క వెరిఫికేషన్స్ అన్నీ చేసుకొని సిద్ధంగా ఉండండి. మరి ఇదే నెలలో మరి మనకి పెన్షన్స్ పైన క్లారిటీ రాబోతోంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18,000 రూపాయల ఖాతాలో జమ చేయడం దానిపైన కూడా అప్డేట్ అయితే రాబోతోంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాల కోసం ఎదురు చూసే వారందరూ కూడా మరికొన్ని విషయాలు అనేవి మైండ్లో పెట్టుకోవాలి. అవి ఏంటంటే కనుక ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మనకి ప్రభుత్వం వారు సచివాలయ ఉద్యోగస్తులే గతంలో మరి మనకి 5-6 నెలల క్రితం ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానాన్ని చేయడం అయితే జరిగింది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఏంటంటే ఇది ఖచ్చితంగా అడ్రస్ రుజువు అనమాట. అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారు, పర్టికులర్గా మీరు అదే ప్లేస్లో ఉంటున్నారు అన్నదానికి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటారు, దాన్ని జియో ట్యాగింగ్ అని కూడా అంటారండి. ఇవి ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. ఒకవేళ మీరు మేము చేసుకున్నాము అనుకున్నా కానీ ఒకసారి మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి సాంకేతిక కారణాల వల్ల మీ పేరు నమోదు కాకపోవచ్చు. ఎవరి పేరైతే దాంట్లో నమోదు కాదో అలాంటి వారికి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకం కూడా రాదండి. ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా కూడా చూసుకోవాలి. దీంతో పాటుగా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ అనమాట. మరి ఈ పథకాలన్నీ కూడా పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి చెందాలి కాబట్టి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది నిజమైన అర్హులను గుర్తించడంలో 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి ఉందన్నమాట.
ఖచ్చితంగా ఎవరైనా 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ కాల్చుకునే వారికి ఈ యొక్క పథకం అనేది రాదు. 300 యూనిట్లు అంటే 1500 రూపాయల కన్నా మించి కరెంటు బిల్లు అనేది రాకూడదు అనమాట. ఈ విషయాన్ని కూడా గమనించండి. దీంతో పాటుగా మీ కార్డులో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఎవరు ఉండకూడదు. దీంతో పాటుగా మరి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. మీ యొక్క ఆదాయము సంవత్సరానికి నెలకి 10,000 రూపాయలకి మించి ఉండకూడదు. అదేవిధంగా పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే జాబులు చేసి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది కదా, ఎక్కువ మొత్తంలో పెన్షన్ తీసుకుంటూ ఉండకూడదు. అలాంటి వారికి కూడా రాదనమాట. ఇలా పలు రకాల వెరిఫికేషన్స్ అనేవి ఉన్నాయండి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని నిజమైన అర్హులకి మాత్రమే ఈ యొక్క పథకాలు అందజేయాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇదండి మరి అక్టోబర్ నెలలో ప్రారంభించబోయే అక్టోబర్ నెలలో అమలయ్యే పథకాలు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పథకాన్ని వినియోగించుకోండి. మరి ఈలోపుగా వెరిఫికేషన్స్, ఈకేవైసీలు, ఎన్పిసిఐ లింకింగ్లు ఇవన్నీ అయ్యి ఉండకపోతే ఖచ్చితంగా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.